ఇప్పుడు ఇక ఎంత మొండి పిగ్మెంటేషన్ తోటైనా అస్సలు భయమే లేదండి. ఈ ఒక్క క్రీమ్ ఇంట్లో ఉంటే సరిపోతుంది. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా చక్కగా మనం ఈ క్రీమ్ అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎన్నో సంవత్సరాల నుంచి మన మొహం పైన తిష్ట వేసుకొని కూర్చున్న మొండి పిగ్మెంటేషన్, మొటిమలు, మచ్చల్ని పోగొట్టి ఫేస్ని మంచి వైటనింగ్గా, బ్రైటనింగ్గా చేంజ్ చేస్తుంది. మంచి గ్లోయింగ్గా కూడా కనిపిస్తుంది అనమాట. ఇది పిగ్మెంటేషన్కి అయితే ఒక బ్రహ్మాస్త్రంలాగా పనిచేస్తుంది. ఇప్పుడైతే ప్రతి ఒక్కరు ఈ క్రీమ్ అనేది యూజ్ చేస్తున్నారు. రిజల్ట్ చూసి షాక్ అవుతున్నారు. మరి ఇంత పవర్ఫుల్ క్రీమ్ని మనం ప్రిపేర్ చేసుకోకపోతే ఎలా చెప్పండి? అందుకే కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఈ వీడియోలో షేర్ చేస్తా, వచ్చేసేయండి.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మేము ముందుకైతే వచ్చేసాను అనమాట. మరి ఇవాళ వీడియోలో నేను ఫేస్ పైన ఉన్న ఎన్నో సంవత్సరాల మొండి పిగ్మెంటేషన్ని చాలా ఈజీగా ఒక సింపుల్ న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి ఎలా క్లియర్ చేసుకోవచ్చు అనేది షేర్ చేయబోతున్నానండి. చాలా మంది ట్రై చేసి రిజల్ట్ షేర్ చేసిన వీడియో అనమాట ఇది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెమెడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసైతే వచ్చేసేయండి.
ఫ్రెండ్స్, మరి ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది తులసి ఆకులు అనమాట. కనిపిస్తున్నాయి కదండి, ఇవైతే మనకి ఆల్మోస్ట్ అందరి ఇంట్లో ఉండేవే కదా. తులసి అనేది ఆయుర్వేదంలోనే ఒక మంచి అద్భుతమైన మెడిసిన్ అనమాట. ఎన్నో రకాల సమస్యలకి, చర్మ వ్యాధులకి ఈ తులసి తోటి ఈజీగా గుడ్ బై చెప్పొచ్చు. తులసిలో ఉండే సహజమైన యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు అనేవి మన స్కిన్ కలర్ని ఇంప్రూవ్ చేస్తాయి. ఎంత కాస్ట్లీగా ఉన్న క్రీమ్స్ కానీ ప్రొడక్ట్స్ కానీ మనం యూజ్ చేసినా ఈ తులసిలో ఉండే మంచి బెనిఫిట్స్ అనేవి అందులో ఎంత చూసుకున్నా చాలా తక్కువనే చెప్పుకోవచ్చు. ఇక తీసుకున్న ఈ తులసాకులు అనేవి ఇక్కడ నేను ఒక గుప్పెడు వరకు అయితే తీసుకుంటున్నా అండి. కొమ్మకున్న ఉంటాయి కదా, వాటిని ఒక్కొక్కటిగా తుంపుకొని ఇలా అయితే ఆకుల్ని సపరేట్గా చేసుకోవాలి. వీటిని ఒకసారి వాటర్లో పెట్టి నీట్గా కడిగేసుకోవాలి. ఎందుకంటే వీటిపైన డస్ట్ అదంతా పడి ఉంటుంది కాబట్టి మనం స్కిన్కి అప్లై చేసుకున్నప్పుడు మళ్ళీ ఇబ్బందిగా అవుతుంది. అందుకని ఒకసారి వాటర్లో పెట్టి కడిగేసుకోవాలి. ఇక్కడ మనం ఒకేసారి క్రీమ్ అనేది ఎక్కువగా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే ఒకేసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటా. సో మనం ఇదేంటి అంటే ఫ్యూచర్లో కూడా మనకి పిగ్మెంటేషన్ అనేది రాకుండా కూడా ఈ క్రీమ్ అనేది మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. ఫేస్ మంచి వైటనింగ్గా, ఇన్స్టెంట్ గ్లోయింగ్గా కూడా కనిపిస్తుంది అనమాట. చాలామంది అనుకుంటారు కదండి, ఇప్పుడు మా ఫేస్ పైన మచ్చలు లేవు, మొటిమలు లేవు, అలానే ఫేస్ పైన ఎటువంటి పిగ్మెంటేషన్ కూడా లేదు కదా, ఈ క్రీమ్తో మాకు పని ఏముంది అని అనుకోవచ్చు. బట్ అలా కాదు, మనకి ఫ్యూచర్లో కూడా పిగ్మెంటేషన్ అనేది రాకుండా కూడా ఈ క్రీమ్ అనేది మనకి హెల్ప్ అవుతుంది. అందుకని ఇప్పుడు ఇలా నీట్గా కడిగేసుకున్న ఈ తులసి ఆకుల్ని ఒక కిచెన్ రోట్లో వేసుకొని మెత్తగా మనం పేస్ట్ లాగా రెడీ చేసుకున్నాం అనుకోండి, రసం అనేది మనకి సపరేట్గా వస్తుంది అనమాట ఫిల్టర్ చేసుకున్నప్పుడు. ఒకవేళ కిచెన్ రోల్ లేదు అనుకుంటే ఒక గిన్నెలో వేసుకునైనా దంచుకొని మనం ఇది రసం తీసుకోవచ్చు. లేదు అంటే మనం మిక్సీ జార్లో, చిన్న మిక్సీ జార్లో వేసుకొని కూడా చక్కగా రసం అనేది తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? చూడండి, ఇలా వీలైనంత మెత్తగా చేసుకున్న తర్వాత పేస్ట్ లాగా ఇప్పుడు ఇది ఒక స్ట్రైనర్ తోటి మంచిగా ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. పిప్పి అదంతా రాకుండా మనం లిక్విడ్ అనేది సపరేట్గా తీసుకోవాలి. ఇందులో నుంచి మనకి రసం వస్తుంది కదా, దీన్ని సపరేట్గా తీసుకోవాలి. అయితే మీరు ఇలా డైరెక్ట్గా కూడా అప్పటికప్పుడు ఫేస్కి అప్లై చేసుకున్న సూపర్ రిజల్ట్ ఉంటుంది అనమాట తులసి ఆకులతోటి. లేదు అంటే మనం క్రీమ్ లాగా ప్రిపేర్ చేసుకొని నైట్ క్రీమ్ లాగా కూడా దీన్ని తయారు చేసుకొని మనం అప్లై చేసుకోవచ్చు.
చూడండి, చాలా ఈజీ కదా దీంట్లో నుంచి రసం తీసుకోవడం. మనం చేతులు అరచేతుల్లో వేసుకొని రసంలాగా పిండుకున్న చక్కగా వచ్చేస్తుందండి. దీనికోసం మనం ఎక్కువగా ఇబ్బంది పడాల్సిన పని కూడా లేదనమాట. కాకపోతే ఏంటి అంటే క్రీమ్ లాగా ప్రిపేర్ చేసుకుంటే మనం ఎక్కువ రోజులు యూజ్ చేయడానికి ఉంటుంది. లేదు అంటే ఇంట్లోనే ఉన్నాయి కాబట్టి డైలీ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుని కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. తీసుకున్న ఈ రసం అనేది మనకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వచ్చిందనమాట. ఇప్పుడు ఇందులో మనం నెక్స్ట్ యాడ్ చేసుకునే ఇంగ్రీడియంట్ ఏంటి అంటే అలోవెరా జెల్ అనమాట. ఇది మనకి మార్కెట్లో మంచి అలోవెరా జెల్ ఉంటుంది కదా, బ్రాండెడ్ చూసి అలోవెరా జెల్ అనేది ఇందులోకి మన క్రీమ్ టెక్స్చర్ వచ్చేంత వరకు మంచిగా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా చూడండి ఈ విధంగా. ఇక్కడ నాకు 2 స్పూన్స్ తులసి రసానికి 1 స్పూన్ వరకు అలోవెరా జెల్ అనేది పట్టిందనమాట. కరెక్ట్గా సరిపోయిందండి క్వాంటిటీ అనేది. చూసారు కదా, క్రీమీ టెక్స్చర్ అయితే వచ్చేస్తుంది అనమాట. బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా అలోవెరా జెల్ని యూజ్ చేయడం వల్ల మన స్కిన్కి మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. మన ఫేస్ పైన ఉన్న acne, pimples, dark spots, pigmentation లాంటిది చాలా ఫాస్ట్గా క్లియర్ అయిపోతుంది అలోవెరా జెల్ వల్ల. ఓన్లీ అలోవెరా జెల్ని మనం ఫేస్కి అప్లై చేసుకున్నా మన ఫేస్ పైన ఉన్న ట్యాన్ అంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనమాట. రెగ్యులర్గా యూజ్ చేస్తుంటే ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటికి కూడా ఈజీగా గుడ్ బై చెప్పొచ్చు. అలానే ఇక్కడ మనం ఏంటి అంటే తులసి ఆకుల రసంతో కలిపి మనం మిక్స్ చేసి చక్కగా అప్లై చేసుకుంటున్నాం కాబట్టి ఇక ఫేస్ పైన ఉండే ప్రాబ్లమ్స్ తోటి అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదనమాట. పిగ్మెంటేషన్కి అయితే ఇది మంచి సూపర్ ఎఫెక్ట్గా పనిచేస్తుంది. 100% నాది గ్యారంటీ. ఇలా తయారు చేసుకున్న ఈ క్రీమ్లోకి కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు హనీని కూడా యాడ్ చేసుకుంటున్నా అండి. మీకు చాలా వీడియోస్లో చెప్పా కదా తేనె వల్ల మన స్కిన్కి ఎలాంటి ఉపయోగాలు ఉంటాయని చెప్పేసి. సో ఈ విధంగా కొంచెం యాడ్ చేసుకోండి. కావాలి అంటే ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ అనేది కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇక ఇందుట్లో మనం ఎక్స్ట్రాగా యాడ్ చేయాల్సినవి అయితే ఏమీ లేవన్నమాట. ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. జస్ట్ 5 మినిట్స్లో 3 ఇంగ్రీడియంట్స్ తోటి చక్కగా మన క్రీమ్ అనేది ప్రిపేర్ అయిపోయింది కదా. ఇక ఇప్పుడు దీన్ని ఎప్పుడెప్పుడు అప్లై చేసుకోవాలనేది కూడా క్లియర్గా చెప్తా. ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఒక బాక్స్లో తీసుకుని చక్కగా ఫ్రిడ్జ్లోనైతే స్టోర్ చేసుకోవాలన్నమాట. ఇది బయట స్టోర్ చేసుకోవడానికి అవ్వదండి, ఎందుకంటే మనం ఇందులో ఏం ప్రిజర్వేటివ్స్, కెమికల్స్ లాంటివి ఏమి యూజ్ చేయలేదు కాబట్టి మనం ఇది చక్కగా ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలి. ఇది స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మనకి ఒక రకమైన స్మెల్ అలాంటిది ఏమీ ఉండదు, సూపర్ స్మెల్ అయితే ఉంటుంది. తులసి ఆకుల రసం కాబట్టి స్మెల్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను బాక్స్లోకి తీసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా మిగిలిపోయిన క్రీమ్ తోటి ఇక్కడ హ్యాండ్కి అయితే అప్లై చేసుకొని చూపిస్తున్నా అండి. ఇలా మీరు ఫేస్కి అయితే అప్లై చేసుకోవడమే, ఫేస్కి కూడా అప్లై చేసుకొని చూపిస్తా. అయితే ఈ క్రీమ్ అనేది మనం నైట్ పడుకునే ముందు ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలన్నమాట. నైట్ క్రీమ్ లెక్క ఇది. ఇక్కడ నేను ఫేస్కి అప్లై చేసుకుంటున్నా చూడండి. ఇలా కొంచెం కొంచెం క్రీమ్ తీసుకొని ఫేస్కి అంత డాట్స్ లాగా పెట్టుకొని మంచిగా అప్లై చేసుకోవాలన్నమాట. స్కిన్ లోపలికి అబ్జర్వ్ అయ్యేంతవరకు అప్లై చేసుకున్న తర్వాత మార్నింగ్ ఇది చల్లటి నీళ్ళని పెట్టి కడిగేసుకోవడమే. మీకు ముందే చెప్పా కదండి, ఫేస్ పైన పిగ్మెంటేషన్ లేకపోయినా పర్వాలేదు, అలానే డార్క్ స్పాట్స్ లేకపోయినా పర్వాలేదు, ఎంచక్క మీరు ఈ క్రీమ్ అనేది అప్లై చేసుకోవచ్చు అనమాట. ఫ్యూచర్లో మనకి రాకుండా ఉంటాయి మెయిన్ థింగ్ ఏంటంటే. అందుకని తప్పకుండా మీరు ఇది రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఫేస్ అనేది మంచి ఫెయిర్గా కనిపిస్తుంది.
ఇలా ప్రిపేర్ చేసుకున్న క్రీమ్ అనేది మనం 1 మంత్ వరకైనా ఫ్రిడ్జ్లో పెట్టి చక్కగా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకున్నారనుకోండి 2-3 మంత్స్ వరకు కూడా మనకి ఈ క్రీమ్ అనేది అసలు పాడయ్యే ఛాన్స్ అనేది ఉండదన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా ఇది మార్నింగ్ చల్లటి నీళ్ళు పెట్టి కడిగేసుకున్న తర్వాత నీట్గా తుడిచేసుకోవాలి. అప్లై చేసుకునేటప్పుడు కూడా ఫేస్ అనేది ఒకసారి వాష్ చేసుకున్న తర్వాతనే ఈ క్రీమ్ అనేది అప్లై చేసుకోండి. అంటే ఇది అప్లై చేసుకునేటప్పుడు మన ఫేస్ పైన ఎటువంటి మేకప్ లేకుండా క్లీన్ అండ్ క్లియర్గా ఉండాలన్నమాట. అలా ఉన్నప్పుడు అప్లై చేసుకోండి, రిజల్ట్ సూపర్గా ఉంటుంది. నిజం చెప్తున్నా, మీరు ఎన్నో ట్రై చేసి ఇప్పటివరకు అలసిపోయి ఉంటారు కదా పిగ్మెంటేషన్ క్లియర్ చేసుకోవడానికి, డార్క్ స్పాట్స్ని క్లియర్ చేసుకోవడానికి. కానీ మీకు ఇక మీదట ఆ ప్రాబ్లం అనేది అస్సలు కనిపించనే కనిపించదు అనమాట. మనది ఎంత డార్క్ స్కిన్ అయినా సరే మంచి వైటనింగ్గా చేంజ్ అవుతుంది, గ్లోయింగ్గా కూడా కనిపిస్తుంది. సో తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నా. అయితే ఈ క్రీమ్ అనేది ఓన్లీ లేడీస్ యూజ్ చేయాలని కాదండి, జెంట్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మీ ఫేస్ పైన కూడా ఎటువంటి ప్రాబ్లం ఉంటాయి కాబట్టి జెంట్స్ కూడా హ్యాపీగా యూజ్ చేయొచ్చు అనమాట. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా ఈ క్రీమ్ అనేది మనం అప్లై చేసుకోవచ్చు. చిన్నపిల్లలకి ఎక్కువగా మనకి ఈ డార్క్ స్పాట్స్, పిగ్మెంటేషన్ బాధ అనేది ఉండదు కాబట్టి కొంచెం అంటే ఒక 18+ దాకా పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి కూడా చక్కగా మనం ఇది అప్లై చేసుకోవచ్చు అనమాట. ఓకేనా?
మన ఇంట్లో దొరికే జస్ట్ తులసి ఆకులు, అలానే అలోవెరా జెల్, ఇంకా హనీ అనమాట. సో చూసారు కదా, చాలా సింపుల్గా ఉంది కదా ప్రాసెస్ అనేది. సో తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నా. మరి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. I hope ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకొని నేను డెఫినెట్గా ట్రై చేసేయండి. ఇలాంటి మంచి మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీస్ అని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తెలుసు కదండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుందన్నమాట, మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. ఇలాంటి బ్యూటీ టిప్స్ కానీ న్యాచురల్ హోమ్ రెమెడీస్ కానీ మన ఛానల్లో బోల్డ్ ఉన్నాయన్నమాట. చాలా మంది ట్రై చేసి రిజల్ట్ షేర్ చేసిన వీడియోస్ అనమాట అవన్నీ కూడా. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇంకేమైనా ఉన్నాయి ఫేస్ వైటనింగ్కి, బ్రైటనింగ్కి, గ్లోయింగ్ కోసం, అలానే మన ఫేస్ పైన ఉన్న ఎన్నో ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకోవడం కోసం చాలా రకాల వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేశాను. సో ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చి వీడియోని చూస్తున్న వారైతే ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా చూసేయండి. వీడియోస్ అన్ని కూడా మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతాయి. మరి మరొక సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see you next video. Thank you for watching. Have nice day. Take care. Bye.